ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. అందరికీ చందనోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నది మీ AHAHA EMI PADYAM channel. ఈరోజు మనం కవిత్రయంలో ఒకరైన శంభుదాసుడిగా, ప్రబంధ పరమేశ్వరునిగా ఎంతో ప్రసిద్ధి పొందిన శ్రీ ఎర్రాప్రగడ గారు లేక ఎర్రన గారు రాసిన నృసింహ పురాణంలోని ఒక ఎంతో చక్కని పద్యాన్ని చదువుకుందామా? ఆ నరసింహుని కృపకు పాత్రులమవుదామా? ఆ నారసింహుడు చందనోత్సవ స్వామిగా, పానకాల స్వామిగా, అహోబల స్వామిగా, కదిరి స్వామిగా, శ్రీధర్మపుర నివాసిగా ఇలా ఇందుగలడందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికి చూచిన అందందే కలడన్నట్టుగా నారసింహస్వామి అంతటా వ్యాపించి అన్నింటా ఉన్నాడని చెప్పే ఓ అద్భుత పద్యం. ఎర్రని గారి పద్యం చదువుతున్నాను చూడండి. ఇది శేషపద్యం. కలడు మేదిని యందు కలడు కంబులన్, కలడు మేదిని యందు కలడు కంబులన్, కలడు వాయువునందు కలడు అగ్నిన్, కలడు భానుని యందు కలడు సోముని యందు కలడంబరమున కలడు దిశలంగలడు చరంబులంగలడు అచరంబులంగలడు బాహ్యంబునంగలడు లోనగలడు సారంబులంగలడు కాలంబునంగలడు ధర్మంబుల కలడు క్రియలంగలడు కలవాని అందును కలడు లేనివాని అందును కలడు ఎల్లవాని అందు ఇంకా వేయును నేల సర్వేశ్వరుండు కలడు నీయందు నాయందు కలడు కలడు. ఇది పద్యం చూడండి, దీన్ని అర్థం చెప్పుకుందామా? ఎక్కడ లేడయ్యా నృసింహుడు? సర్వాంతర్యామి. భూమి ఎందున్నాడు, నీటి ఎందున్నాడు, గాలిలో, అగ్నిలో, సూర్యునిలో, చంద్రునిలో కాంతిగా, వేడిమిగా, వెన్నెలగా వెలుగొందుతూ ఉన్నాడు. ఆకాశంలో, దిశలలో, జంతువులలో, చేపల్లో, కొండల్లో, వృక్షాల్లో, కదిలే వాటిలో, కదలలేని వాటిలో నువ్వు ఉన్నాడయ్యా. ప్రతి కాలంలోనూ ఉన్నాడయ్యా. ధర్మాల్లోను, క్రియల్లోనూ, కలవాని ఎందును ఉన్నాడు, లేని వాని ఎందును ఉన్నాడు, ఎల్లవారి ఎందును ఉన్నాడయ్యా. వేయేల ఆ సర్వేశ్వరుడు నీ యందు నాయందు కలడు కలడు. ఈ కలడు కలడు అనేటువంటి పదాన్ని ఆయన శ్రీ ఎర్రన గారు మనకు శీర్షపద్యం నిండా నింపారు. ఎందుచేత భగవంతుడు ఉన్నాడు సుమా, నిశ్చలంగా ఉన్నాడు సుమా అని తెలియచెప్పడానికే మనకు పద్యం నిండా కలడు కలడని మళ్ళీ మళ్ళీ మనకు అంత బాగా మనకి తెలియచెప్పారు. అలాగే మనకి ఉన్నవాడి యందు లేనివాడి యందు ఉన్నవాడితడే అని కూడా చెప్పేవారు. ఉన్నవాడి యందు ఉన్నాడు, లేనివాని యందు ఉన్నాడనే అద్భుతమైనటువంటి ప్రయోగం చేశారు ఎర్రన గారు. వివిధ రూపాల్లో భగవంతుడున్నాడని ఘంటాపదంగా చెప్పారు శ్రీ ఎర్రన గారు. అలాగే మనకు పోతన గారి కవితా ధోరణిలో కూడా ఈ పోకడలు, ఎర్రన గారి కవితా పోకడలు మనకు కనబడుతూ ఉంటాయి. చూడండి పోతన గారి పద్యం: కలడంబోది కలండు గాలి కలడు ఆకాశంబునన్ కుంభినిన్ కలడు అగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలండు ఓంకారమునన్ త్రిమూర్తులన్ త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీసుండు కలండు తండ్రి వెదకంగా నేల నీయాయడన్. ఇది పోతన గారి పద్యం. ఇది ఇంత అద్భుతంగా రాశారు ఎర్రన గారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం. అందరికీ మరోసారి చందనోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.